హాయ్ అండి, పులిహార గోంగూర అంటారండి దీన్ని. మేమైతే పులిహార గోంగూర అంటాం, మీరేమంటారో మాకు తెలియదు కదా. ఇది ఎలా చేయాలో, ఏ గోంగూరతో చేస్తారో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. తెల్ల గోంగూర ఒక కట్ట తీసుకున్నానండి. కట్ట తీసుకొని ఒలుచుకొని ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో తీసి పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి, ఇది ఈ ఆకునే తెల్ల గోంగూర అని అంటారు. ఇప్పుడు మనం తాలింపుకి ఏం కావాలో రెడీ చేసుకుందామండి. ఈ గోంగూర ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. తాలింపుకు 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం తాలింపు గింజలు. ఇప్పుడు బాణీ పొయ్యి మీద పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు రెడీ చేసుకుని వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కలిదిప్పేసేసి మూత పెట్టేసేయాలండి. అస్సలు సూపర్గా ఉంటుందండి ఇది. ఈ గోంగూర అయితే మాత్రం పులిహార గోంగూర అంటారు. ఇది ఎవరికి తెలియదు, కొంతమందికి మాత్రమే తెలుసు. ఈ గోంగూరలో నీళ్ళు చూడండి, మళ్ళీ కాసేపు కలబెట్టిన తర్వాత నీరు వస్తాయి కదండి, ఆ నీరంతా ఇనికిపోనివ్వాలా. ఇది ఒకసారి మీరు ట్రై చేస్తుంటే తిన్నారంటే వదిలిపెట్టరు. నేనే వీడియోలు తీసుకోవాలా, నేనే ఎడిట్ చేసుకోవాలండి, నా అవస్థలు ఏమంటాయి. ఎందుకంటే మాకు ఇంట్లో ఎవరి పని మీద వాళ్ళు బయటకు వెళ్తారు కాబట్టి నేనే వీడియో తీసుకోవాలా. అందుకే ఒక్కోసారి ఒక్కొక్క క్లిప్ ఎగిరిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే ఏమి ఎగిరిపోలేదులే. ఇప్పుడు మనం నీరంతా ఇనిగిపోయిన తర్వాత కొంచెం నీరున్న తర్వాత కారం వేసుకోవాలండి. సరిపడా కారం వేసుకొని బాగా కలిదిప్పేసేసి మళ్ళీ ఆ నీరంతా ఇనిగిపోనివ్వాలండి. మూత పెట్టేసేయాలి ఒక 2 నిమిషాలు. చూసారు కదండి, నీరంతా ఇలా ఇనిగిపోయిన తర్వాత నూనె తేలొచ్చిన తర్వాత పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆ నీరుంటే పచ్చడి రుచి ఉంటుందండి. నీరంతా ఇనిగిపోయి నూనె తేలొచ్చినప్పుడే టేస్ట్ బాగుంటుంది. నేను చేసిన మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీన్ని పులిహార గోంగూర అంటారు. నేను చేసిన విధానం నచ్చితే కానీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న మీకు అందరికీ.